అందరికీ ఉగాది శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఉగాది స్పెషల్గా ఈరోజు నేతి బొబ్బట్లని తయారు చేసి చూపించబోతున్నాను. ప్రతి ఇంట్లో తప్పకుండా ఈ బొబ్బట్లను తయారు చేసుకుంటారు ఉగాది పండుగ రోజు. మరి ఈరోజు స్పెషల్గా నేను తయారు చేసి చూపించబోయే ఈ బొబ్బట్లని తప్పకుండా మీరు తయారు చేసుకోండి. రెగ్యులర్గా మనం చేసుకునే పచ్చిశనగపప్పు, పెసరపప్పు లేదంటే శనగపిండితో చేసుకునే బొబ్బట్లు కాకుండా శనగలతోటి హెల్తీగా ఈ బొబ్బట్లను తయారు చేసుకోండి. హెల్తీగా ఈ బొబ్బట్లను తయారు చేసుకొని రుచికరంగా అందరికీ సర్వ్ చేసి పండగని చాలా హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటూ ఎలా తయారు చేసేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని ఒకటిన్నర కప్పు గోధుమ పిండి, అరకప్పు మైదా పిండిని తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు మైదా పిండి నచ్చకపోతే మొత్తం గోధుమ పిండితోనే చేసేసుకోవచ్చు. ఒక చిటికెడు ఉప్పు వేసి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఈ నెయ్యి మొత్తం పిండికి బాగా పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. కాస్తంత పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యి పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. నేను పసుపుని ఇక్కడ యాడ్ చేశాను, బట్ మీరు ముందే యాడ్ చేసేసుకొని కలిపేసుకోండి. పిండి మొత్తం ఒక ముద్దలాగా ఫామ్ అయిన తర్వాత బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. దానివల్ల మనకి బొబ్బట్లు చాలా ఫ్లఫీగా వస్తాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. తర్వాత దీని మీద డ్రై అవ్వకుండా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి లేదంటే ఒక గిన్నెను బోర్లిచ్చేసేసి కాసేపు పక్కన పెట్టేసుకుందాం. పూర్ణం పిండి ప్రిపేర్ అయ్యే వరకు ఇది పక్కన చక్కగా నానిపోతుంది. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. నేనైతే శనగలను ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టాను మార్నింగ్ చేసుకోవడానికి. కాబట్టి మీరు ఫెస్టివల్ రోజైతే ముందే ఈ పిండిని ప్రిపేర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, చెడిపోకుండా ఉంటుంది. కాబట్టి ఈ ప్రిపరేషన్ మీరు ముందు రోజే చేసేసుకోవచ్చు. శనగల్ని నానబెట్టేసుకొని కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికినటువంటి శనగల్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పూర్ణం పిండికి తగినట్టుగా బెల్లాన్ని తీసేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసి బెల్లం మొత్తం కరిగించుకోవాలి.
బెల్లం కరిగిపోయిన తర్వాత ప్రిపేర్ చేసుకున్నటువంటి శనగల యొక్క పప్పుని కూడా వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లం పాకం మొత్తం కూడా పిండికి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ యాలుక్కాయ పొడిని వేసుకొని అలాగే ఒక స్పూన్ నిండుగా నెయ్యిని వేసుకొని మరొకసారి కలిపేసుకోవాలి. ఇలా పిండి దగ్గర పడేంత వరకు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి నెయ్యిని పూసుకొని ఉండలుగా చేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. కాస్తంత కలర్ ముదురుగా ఉన్నా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తర్వాత మనం పక్కన పెట్టుకునేటువంటి పిండిని కూడా తీసేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దాన్ని నెయ్యితో కానీ లేదంటే ఆయిల్ కానీ అప్లై చేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక ఉండని తీసుకొని దాని మీద కాస్తంత నెయ్యిని అప్లై చేసుకొని కాస్త వెడల్పుగా చేత్తోనే చేసేసుకోవాలి. కొందరు బటర్ పేపర్ని కూడా యూస్ చేస్తారు, అరిటాకుని యూస్ చేస్తారు. మీకు ఎలా వీలైతే అలా చేసేసుకోవచ్చు. వెడల్పుగా చేసేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పూర్ణం ఉండని మధ్యలోకి పెట్టేసుకొని కవర్ చేసేసుకోవాలి. పిండి సాగుతుంది కాబట్టి ఈజీగా కవర్ అయిపోతుంది. ఒకసారి పై పైన ప్రెస్ చేసుకుంటూ వెడల్పుగా చేసుకొని ఇప్పుడు కాస్తంత నెయ్యిని అప్లై చేసుకోవాలి. కవర్కి అప్లై చేసుకొని అలాగే బొబ్బట్లకు కూడా అప్లై చేసుకోవాలి. ఇలా చేత్తోనే చేసుకోవచ్చు, లేదు అని అంటే మీకు తెలిసిన పద్ధతిలో కూడా చేసేసుకోవచ్చు. నార్మల్గా చేసుకునే బొబ్బట్ల కంటే ఇవి కాస్త మందంగా ఉంటాయి. ఎందుకంటే మనము ఈ శనగలని తొక్కుతో పాటు వేసుకున్నాం కాబట్టి కాస్త మందంగా ఉంటాయి అంతే. రుచిలో పచ్చిశనగపప్పుతో చేసిన బొబ్బట్ల కంటే కూడా ఇవి చాలా రుచికరంగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసుకున్న తర్వాత పెనం బాగా వేడెక్కిన తర్వాత పెనం మీద వేసేసి పైన నచ్చిన వాళ్ళు కాస్తంత నువ్వుల్ని వేసుకోండి. వేసిన తర్వాత ఒక అర నిమిషానికి మళ్ళీ టర్న్ చేసేసి వెంటనే రెండు వైపులా తిప్పుకుంటే కాస్తంత పొంగుతాయి. రెండు వైపులా కాస్త కాలిన తర్వాత నెయ్యిని వేసుకోవచ్చు. నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే, తక్కువ వాడే వాళ్ళైతే నెయ్యి వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చేసేటప్పుడే మనం నెయ్యి అద్దుకుంటూ చేస్తాం కాబట్టి అదైనా సరిపోతుంది. నువ్వుల్ని వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా చేసుకున్న వాటినన్నిటినీ కూడా ఇలా మొత్తం కాల్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే శనగలతోటి నేతి బొబ్బట్లు తయారైపోయినట్టే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా అందరికీ నచ్చుతుంది. Thank you for watching.